హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను స్వీట్ కార్న్ పులావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, ఇంకా ఏవైనా మసాలాలు ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా హోల్ గరం మసాలా బయట దొరుకుతుందండి. విడివిడిగా ఇవి తీసుకొని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఒక్క నిమిషం సిమ్లో ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్, నాలుగు ఐదు పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలండి, కొంచెం మగ్గే వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ గింజల్ని ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత తర్ ఇందులో వన్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ కప్ బాస్మతి రైస్ని అరగంట ముందు నానబెట్టుకొని ఒకసారి వాష్ చేసుకొని వేసుకోవాలి. కరెక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ రైస్. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు రైస్లో ఇవన్నీ పట్టేలా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు బాస్మతి రైస్కి ఒకటి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్ ఫ్లేమ్ అనేది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ మొత్తం పోయేంత వరకు ఉంచాలి. తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. రెడీ అయిపోయింది స్వీట్ కార్న్ పులావ్. టేస్టీ టేస్టీగా ఉంటుంది. దీంతో ఏ కర్రీ అయినా సరే బాగుంటుందండి. ఇందులోకి వేడివేడి స్వీట్ కార్న్ పులావ్ రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.